ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో గుట్టుచప్పుడు కాకుండా తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ స్పెషల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా పోస్టింగ్లను రద్దు చేశారని బహుజన సేవా రాష్ట్ర అధ్యక్షుడు చందు ఆరోపించారు. ఆదివారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని బలపరచడానికి, ఎస్సీ ఎస్టీ బాధితుల వర్గానికి మెరుగైన సత్వర న్యాయాన్ని అందించడానికి జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల ద్వారా రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో స్పెషల్ డీఎస్పీల వ్యవస్థను ఏర్పాటు చేశారని తెలియజేశారు. ఈ ఎస్సీ ఎస్టీ సెల్ డీఎస్పీలను రెండు వేల ఇరవై నాలుగులో పోస్టింగ్లు రద్దు చేసినప్పటికీ కొత్త ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ విషయం వారికి తెలిసినా ఏమాత్రం సమస్య పరిష్కార దిశగా స్పందన లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్య పరిష్కారం చేయకుండా చట్టాన్ని నీరుకార్చేందుకు ప్రభుత్వం వ్యవహరిస్తే తప్పకుండా తిరుగుబాటు ఉద్యమం తప్పదని, అందుకు రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ సంఘాలు, ఇతర ప్రజా సంఘాలను కలిసొచ్చే రాజకీయ పార్టీలను ఏకం చేసి మే ఐదవ తేదీన విజయవాడ నడిబొడ్డున మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో బహుజన సేవా రాష్ట్ర కార్యదర్శి గోవిందప్ప, చిత్తూరు జిల్లా అధ్యక్షులు సతీష్, ఉపాధ్యక్షులు కుమార్, హర్షవర్ధన్, బాలు, భాస్కర్తో పాటు బహుజన సేవా సంఘ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల కోసం, ఎస్సీ ఎస్టీల ప్రతిష్ట కోసం, పరిరక్షణ కోసం చాలా ప్రతిష్టాత్మకంగా ఒక చట్టాన్ని చేయడం జరిగింది. ఆ చట్టమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం. ఇది భారతదేశం మొత్తం కూడా అట్రాసిటీ చట్టం పటిష్టంగా అమలు కావడానికి సుప్రీంకోర్టులో రెండు మూడు సార్లు కూడా చొరవ తీసుకున్నా కూడా మళ్ళీ పార్లమెంట్ ద్వారా చట్టాన్ని పటిష్టం చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఈ చట్టాన్ని పరిరక్షణ కోసం ఆయా రాష్ట్రాలకు భారత రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది క్లాస్ ఫోర్ ద్వారా ఆయా రాష్ట్రాలు పటిష్టంగా అమలు చేసుకోవడానికి సపరేట్ కమిషన్ ఏర్పాటు చేసుకొని ఆ కమిషన్ ద్వారా ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసుకోవడానికి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు కావడం జరిగింది. ఈ ఈ కమిటీ రెండు వేల మూడులో పెద్ద ఎత్తున నలభై తీర్మానాలు చేసి ఆ తీర్మానాలను కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని చెప్పేసి అప్పుడు కూడా పెద్ద ఉద్యమం జరిగింది. ఈ కమిషన్ సిఫార్సుల నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎస్సీ ఎస్టీ సెల్కు ప్రత్యేక కోర్టులు ప్రతి జిల్లాలోనూ S C S T separate cell cell ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్లకు జిల్లాల వారీగా డిఎస్పీలను కూడా కేటాయించడం జరిగింది. మరి హుటాహుటిన రెండు వేల ఇరవై నాలుగులో ఆ పోలీస్ స్టేషన్లకు ఉన్నటువంటి డిఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేయడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్లు కేవలం నాలుగు గోడలు మాత్రమే ఉంటాయి తప్ప అందులో అధికారి కూడా ఉండకుండా చాలా ఖాళీగా పెట్టేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఈ చట్టాన్ని పటిష్టం చేయకుండా నిర్వీర్యం చేసే దీన స్థితిలో ఏర్పడడం చాలా దురదృష్టకరం. అదే రకంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ప్రత్యేక చట్టం ఉన్నప్పటికీ ఫార్టీ వన్ నోటీస్ కూడా ఇవ్వడాన్ని కూడా బహుజన సేన తీవ్రంగా ఖండిస్తోంది. ఈ చట్టంలో ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వకుండా అరెస్టు చూపాలనేది కూడా ప్రధానమైనటువంటి డిమాండ్. కాబట్టి ఈ అంశాల పట్ల బహుజన సేన రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా మొన్న విశాఖ పర్యటన ముగించుకొని ఇప్పుడు చిత్తూరు జిల్లాకు జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో బహుజన సేన ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ నడిబొడ్డున మే ఐదో తేదీన మహాధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము నిర్వహించబోతున్నాం.